మీరు కానీ ఎంతో ట్రేస్ అవుట్ చేశారా?
రైట్ అండి, రైట్ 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 అండి, రైట్ అండి, రైట్ అండి.
లేదు కదా.
మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. మరి ఈ దేశకు సంబంధించి మాలకొండయ్య గారు బీజేపీ అధికార ప్రతినిధి. మాలకొండయ్య గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా, నమస్తే.
మాలకొండయ్య గారు, అసలు బీజేపీకి ఏపీలో ఉన్న బలం ఎంత, బలగం ఎంత? ఎందుకు ఈ రెండు పార్టీలు, మూడు పార్టీలు మీ ప్రాపకం కోసం ఇంత పాకులాడుతున్నాయి? అంటే కేంద్రంలో అధికారంలో ఉండడం కారణం కాదంటారా, ఇంకేంటండి?
నమస్తే మేడం, అర్చన మేడం గారు. ముందుగా మీకు డిబేట్ లో ఉన్నటువంటి శ్రీనివాస్ చౌదరి గారికి, రోజా రాణి చౌదరిమణి గారికి, లక్ష్మణరావు గారికి,
నమస్తే అండి.
inews చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నాకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ముందుగా డిబేట్కి వెళ్లే ముందుగా మన తెలుగు బిడ్డ మాజీ ఆ ప్రధానమంత్రి పివి నరసింహరావు గారికి, అదేవిధంగా గతంలో మా హిందూ సింహం అద్వానీ గారికి, ఇంకా కొంతమంది మేధావులకు కూడా భారతరత్న అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అందరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ప్రధాని మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. అయితే ఇప్పుడు మనం చర్చలోకి వెళ్లే ముందు చాలా విషయాలు చర్చ జరుగుతుంది, అందరూ కూడా మాట్లాడారు. మీరు కూడా ఒక విషయం అడిగారు, అన్ని పార్టీలు బీజేపీ వైపు చూస్తున్నారు, ఏంటి విషయం అని చెప్పి.
అవునండి.
భారతీయ జనతా భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీ, ఒక అభివృద్ధి ముందు చూపుతూ వెళ్తున్నటువంటి పార్టీ. ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలుగా అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. దాని కారణంగానే నిధులు నిధులు అడగడానికి కొంతమంది వెళ్ళొచ్చు, ఫ్రెండ్షిప్ చేయడానికి కొంతమంది వెళ్ళొచ్చు, వచ్చే రోజుల్లో కలిసి పనిచేద్దామని కొంతమంది వెళ్ళొచ్చు, అభివృద్ధి బాగుంది అని అభినందించడానికి కొంతమంది వెళ్ళొచ్చు. అందరూ కూడా ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్తూ ఉంటారు. విదేశాల ప్రతినిధులు వచ్చి నరేంద్ర మోడీ గారి దగ్గరికి వచ్చి అభినందనలు చెప్పేటటువంటి ఉన్నత స్థాయి ప్రధానమంత్రిగా మన యొక్క నరేంద్ర మోడీ గారు ఎదిగారు అనేది చాలా అందరం కూడా ఆనందపడ ఆనందపడేటటువంటి విషయం. అయితే ఈరోజు రాజకీయ అంశాలు చూస్తున్నాం మనం. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో గత ఎన్నికల్లో వచ్చినటువంటి పర్సంటేజ్ని ఈరోజు మనం లెక్క పెట్టవలసిన అవసరం లేదు. మధ్యలో అనేక బై ఎలక్షన్లు జరిగినప్పుడు పది నుంచి ఇరవై శాతం ఓటింగ్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు వచ్చింది. ఈ మధ్య కాలంలో కొన్ని జాతీయ సర్వే చెప్పాయి, ప్రతి ఇంట్లో నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ప్రతి ప్రతి ఊర్లో అభివృద్ధి నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ డెబ్బై ఒక్క శాతం ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరొక మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు రావాలని కోరుకుంటున్నారనేటువంటి విషయం అనేక సర్వేలో పత్రికల్లో కూడా చూస్తాం. అది మీకు కూడా తెలుసు, మీరు కూడా అనేక పత్రికలు స్టడీ చేస్తుంటారు. కాబట్టి ఇవాళ మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ చాలా బలంగా ఉంది, స్ట్రాంగ్గా ఉంది. మా మిత్రపక్షమైన జనసేన తోటి అనేక విషయాలు మేము భాగస్వామ్య పక్షంగా చర్చించుకుంటున్నాం, మాట్లాడుకుంటున్నాం. అనేక విధాలుగా తెలుగుదేశంతో కూడా
అంటే మాట్లాడుకుంటున్నారు కానీ ఇంతవరకు మరి ఎలాంటి ప్రకటన కలిసి వెళ్తామని ఎందుకండి గట్టిగా ఇప్పటివరకు చెప్పట్లేదు? ఇంకా ప్రజల్లో కూడా అనేక అనుమానాలు ఉన్నాయి, పార్టీలో కూడా ఉన్నాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఢిల్లీ రాగానే అందరిలో రకరకాల ఊహాగానాలు అందుకే వచ్చాయి. ఎందుకని మీ పార్టీ ఎందుకు ఇప్పటివరకు ఏమి ప్రకటించట్లేదు?
మీరు ఒక విషయం గమని విషయం గమనించాలి. మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు కానివ్వండి, మా జాతీయ నాయకులు సోమవీర్రాజు గారు కానివ్వండి, ఇంకా పెద్దలందరూ కూడా మేము జనసేన మాతోనే ఉందనే విషయం అనేక సార్లు చెప్తుంది. జనసేనతో మేము ముందుకెళ్తున్నాం అనే విషయం అన్ని పత్రికల వార్తలు రాస్తున్నటువంటి విషయమే. కానీ మీకు తెలుగుదేశంతో వెళ్తున్నామని చెప్తే కానీ మీకు ఆనందం రాదు. కానీ మేము ఆ మాట చెప్పము, ఇప్పుడు చెప్పాల్సిన అవసరం కూడా మాకు లేదు.
ఓకే,
కానీ వచ్చే రోజుల్లో ఏం జరుగుతుందో చెప్పలేము, వచ్చే రోజుల్లో ఏం జరుగుతుందో చెప్పలేము.
అంటే మీరు చెప్పిందాన్ని బట్టి చూస్తే వెళ్తాం, మరి జనసేన అనేది మేము ఎప్పుడు మిత్రపక్షం కలిసే ఉంటాం అంటున్నారంటే మరి ఆ రెండు కలిసే ఖచ్చితంగా వెళ్తున్నారని లెక్క అండి మరి చెప్తుంటే.
జనసేన ఎప్పుడు మా మిత్రపక్షమే, హండ్రెడ్ పర్సెంట్, అందులో డౌట్ ఏం లేదు.
ఓకే
ఇవాళ జనసేనతో కలుస్తున్నాం, జనసేన మా మిత్రపక్షం. మేము ఇవాళ ఆంధ్రప్రదేశ్లో చాలా బలంగా ఉన్నాం. ఇందాక చెప్పినట్టు మా మిత్రులు చెప్పినట్టుగా సీట్ల విషయం కానీ, పంపకాల విషయం కానీ, మా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, లేకపోతే నడ్డా గారు, pawan kalyan గారు కూర్చొని మాట్లాడుకుంటారు. దాని మీద ఇవాళ జరుగుతున్నటువంటి విషయం మనం చాలా స్పష్టంగా కనపడుతుంది. అభివృద్ధి జరుగుతున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. రేపు వచ్చే కొత్త ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి అభివృద్ధిని చూసి ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి పాయింట్ ఇది. ఆంధ్రప్రదేశ్లో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఇరవై ఆరు జిల్లాలకు ఇస్తున్న నిధులు కానీ, డెవలప్మెంట్ కానీ, స్కీములు కానీ, మెడికల్ కాలేజీలు కానీ, విద్యా వ్యవస్థ కానీ, వైద్య వ్యవస్థ కానీ, ప్రజలకు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఫలాలు కానీ ప్రజలకు అందుతున్నాయి. ప్రతి ఇంటికి ఇవాళ ఆ నరేంద్ర మోడీ గారి అభివృద్ధి వెళుతుంది. మేము కూడా దాన్ని సమర్థవంతంగా తీసుకెళ్తున్నాం. ఇవాళ మాకు ఏదైతే యాత్ర జరుగుతుంది, మాకు మోడీ గారి ఆధ్వర్యంలో వికసిత్ భారత్ యాత్ర జరుగుతుంది, ప్రతి గ్రామంలో సభ జరుగుతుంది.
ఓకే
ఇవాళ అది అయిపోయింది, లాస్ట్కి వచ్చింది. మేము గ్రామ చెలో అని చెప్పి ప్రతి గ్రామానికి బీజేపీ నేతలు వెళ్ళాలనే కార్యక్రమం రేపు పన్నెండు పదమూడులో స్టార్ట్ అవుతుంది. ఆ విధంగా భారతీయ జనతా పార్టీ చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఇక్కడ అధికారం వైపు పరుగులు తీసేటటువంటి లీడర్షిప్ మాకు చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. కాబట్టి జనసేన మిత్రులతో మేము కలిసి ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మా అభివృద్ధి ఫలాల్ని ప్రజలకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. అదే విధంగా వచ్చే రోజుల్లో రాజకీయ అంశాలు ఎన్నికల ముందు ఏం జరిగినప్పటికీ కూడా మా కేంద్ర నాయకత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం మేము ముందుకెళ్ళేటటువంటి అవకాశం ఉంది. ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఎవరి మీద ఆధారపడి లేదు. ఎవరు ఎవరు వస్తేనే మాకు అభివృద్ధి, మేము డెవలప్ అవుతామనే ఆశలు లేవు. గతంలో అనేక మందితో మేము ఫ్రెండ్షిప్ చేసాం. ఎవరి ఫ్రెండ్షిప్ ఏ విధంగా ఉపయోగపడింది, ఎవరి ఫ్రెండ్షిప్ ఏ విధంగా బీజేపీకి కలిసి ఉందనే విషయం మాకు అన్ని తెలుసు. కాబట్టి వచ్చేటటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ సమర్థవంతంగా ముందుకెళ్తుంది, మా అభివృద్ధితోటే ముందుకెళ్తుంది అనే విషయం చాలా స్పష్టంగా మేము ముందుంచుతున్నాం మేడం గారు.
రైట్, ఓకే రైట్ అండి, thank you అండి. మళ్ళీ మీ దగ్గరికి వస్తాం.